విధానాలపై శ్వేతపత్రం ప్రకటించినప్పుడు దాన్ని కౌంటర్ చేయాల్సిన అవసరం అప్పట్లో ఉన్న అధికార పక్షం, ఇప్పుడు ప్రతిపక్షం అని అనలేం కానీ ఈ అపోజిషన్ పార్టీగా వైఎస్ఆర్సీపీ మీద, వారి నాయకుల మీద ఎంతో బాధ్యత ఉంది కదా. ఎప్పుడైతే మీరు ఆ విషయాల్ని ఖండించలేదో ప్రజలేమనుకుంటారు? ఆ మాత్రం బాధ్యత మీకు ఉండొద్దా? అంటే మీరు తప్పు చేశారు అని మీరు అంగీకరిస్తున్నారా? ప్రజలు ఇదే అనుకుంటారు కదా. మరి రాజకీయ నిరాసక్తితో, లేకుంటే రాజకీయాల గురించి తెలియకో, లేకుంటే ఎక్కడ ఏం చేస్తే వారిని అరెస్ట్ చేస్తారో, వారి మీద కేసులు పెడతారో అనే భయంతోనూ అటు జగన్ కానీ, ఆ తర్వాత రంకెలేసిన నాయకులు కానీ, కోర్టులు దోచేసిన వారు కానీ మాట్లాడలేదు. చాలా తప్పు ఇది.